Hi friends, welcome to Mahika Truths. ఆడవారైనా మగవారైనా మీ వయస్సు నలభై ఐదు దాటుతుంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మీ వయస్సు యాభై ప్లస్ అయితే ఆరోగ్యంపై దృష్టి పెట్టాల్సిందే, అది ఒకప్పుడు. కానీ ఇప్పుడున్న ఆహార పద్ధతులకు, మన జీవన శైలిలో మార్పుల వల్ల నలభై ప్లస్ అయితేనే జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. మీరు ఆరోగ్యం విషయంలో చాలా బాధ్యతాయుతంగా మెలగాలి. మీ కుటుంబానికి మీరే ఆధారం. అందుకే ఈ ఏడు సూత్రాలు పాటించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, యవ్వనంగా కనిపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే కనుక ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో మాకు మెసేజ్ చేయండి. మొదటిది, ఈ రెండింటిని అప్పుడప్పుడు పరీక్షించుకోండి. ఒకటి బీపీ, రెండోది షుగర్. రెండోది, ఈ నాలుగింటిని సాధ్యమైనంత వరకు తగ్గించండి. అందులో మొదటిది ఉప్పు, రెండు చక్కెర, మూడు డైరీ తయారీలు, నాలుగు పిండి పదార్థాలు. మూడవది, ఈ నాలుగింటిని ఎక్కువ తీసుకోండి. ఒకటి ఆకుకూరలు, రెండు కూరగాయలు, మూడు పండ్లు, నాలుగు గింజలు. నాలుగవది, ఈ మూడింటిని మర్చిపోండి మీ జీవితంలో. ఒకటి మీ వయస్సు, రెండు గడిచిపోయిన రోజులు అంటే గతం, మూడు కోపతాపాలు. ఐదవది, ఈ మూడింటిని పొందుటకు చూడండి. ఒకటి ప్రాణ స్నేహితులు, రెండు ప్రేమించే కుటుంబం, మూడు ఉన్నతమైన ఆలోచనలు. ఈ మూడింటిలో ఏదున్నా మీరు హ్యాపీగా ఉంటారు. ఆరవది, ఆరోగ్యవంతులుగా ఉండడానికి ఈ క్రింది వాటిని పాటించండి. అందులో మొదటిది నియమిత ఉపవాసం, రెండు నవ్వడం, మూడు వ్యాయామం, నాలుగు బరువు తగ్గటం. ఏడవది, ఈ నాలుగు విషయాలకై ఎదురు చూడకండి. ఒకటి నిద్రపోవడానికి నిద్ర వచ్చే వరకు కాచుకొని ఉండకండి. రెండు విశ్రాంతి తీసుకోవడానికి అలసిపోయే వరకు ఉండకండి. స్నేహితుడిని కలవడానికి అతను ఎదురు చూడటం మానేసంత ఆలస్యం చేయకండి. దేవుడిని పూజించుటకై కష్టాలు వచ్చేంత వరకు ఆగకండి. విన్నారు కదా ఫ్రెండ్స్, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.